Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే లేవడంతో బట్టలు అయితే అన్ని చదివేసిన అనమాట. ఇటు రాను ఒక నిమిషం. అదైతే మా బిట్టువి, ఇక్కడ కింద నావి అనమాట. ఇదంతా చదివేసిన. ఇక్కడైతే వీలైనంత అయితే చదివిన అనమాట. ఇవి ఈ రోల్ అయితే మా చిన్నవి ఉన్నాయి, మా బిట్టి కూడా ఉన్నాయి. కింద అయితే నావి కొత్త బట్టలు. ఇలా అయితే చీరలు అయితే కొంచెం అయితే మడత పెట్టినా, ఇంకా కొన్ని తీయలేదు, ఇక్కడైతే తీయలేదు ఇక్కడ ప్లేస్ వరకు. ఓకేనా? జరుగులే. ఇవి రెండు రోల్స్ అయిపోయినాయి. మళ్ళీ ఇక్కడ ఈ అల్మార్లో కూడా చదివేసిన అనమాట. ఇవి పైన మొత్తం మా లక్ష్మణివి, ఇక్కడ మా చిన్నవి డైలీ వేరు. ఇవి మా లక్ష్మణి అనమాట. సంచిలో అయితే పెట్టేసిన బట్టలు అన్నీ తీసేసిన అనమాట. ఆ చిన్న చిన్న సంచి వైట్ కలర్ ఏమో మా పిల్లలే అనమాట. మొత్తం తీసేసిన ఫ్రెండ్స్ ఈరోజు. ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుంది, ఇంకా బ్రష్ కూడా వేసుకోలేదు మేము ముగ్గురం. ఓకేనా? ఎక్కడ పని అక్కడనే ఉంది. ఇదిగో చూడండి, ఎక్కడిదక్కడే ఉన్నదనమాట. ఇక్కడైతే కొత్త డ్రెస్సులు అయితే తీసిన. ఇప్పుడు స్నానం చేపించి చేయడానికైతే అసలు వంట రూమ్లోకి రానేలేదు ఇంకా నేను. ఏడ పని అక్కడనే ఉంది మొత్తం ఆల్రౌండ్. ఓకేనా? టైం అయితే అవుతుంది, స్కూల్ టైం. తొందర తొందర ఫాస్ట్ అయితే పని కంప్లీట్ చేసేసాలి ఫ్రెండ్స్. లేవడం ఫ్రెండ్స్ గ్యాస్ అయితే క్లీన్ చేసేసిన, బాసనలు అయితే దీని నిండా ఉన్నాయి అన్నమాట. టేబుల్ కూడా క్లీన్ చేసేసిన, అన్నీ నీట్గా అయితే సదిరేసిన ఫాస్ట్గా. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసి పిల్లలకైతే వాటర్ అనేది అయితే పెట్టేస్తా, వేడి వాటర్. ఫ్రెండ్స్ పని అంతా కంప్లీట్ అయిపోయింది, వంట అయితే చేయాలి. ఇళ్ళల్లో కూడా క్లీన్ చేసేసిన మొత్తం, బయట కూడా ఊగేసిన. బట్టలు అయితే మస్తు ఉన్నాయి, మిషన్లో వేయాలి. పిల్లలు అయితే రెడీ అయినారు. హాయ్ చెప్పండి రా. కొత్త డ్రెస్సులు అయితే వేసిన అనమాట. ఓకేనా? ఎందుకంటే అది యూజ్ చేసేయాలి, చిన్నగా అయిపోతున్నాయి వాళ్ళకి, అందుకోసమే అనేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఆలుగడ్డ టమాటా అయితే కర్రీ చేస్తున్నా. ఇక్కడైతే అన్నం అవుతుంది. 11:50 అయితే అవుతుంది అనమాట, టైం అవుతుంది. ఇంకా కర్రీ ఒకటి అయితే కావాలి. టమాటాలు అయితే రెడీ పెట్టేసిన. ఇలా మెంతం కూర అయితే ఇస్తాను అనమాట, మెంతాకు అయితే ఇస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మస్క్ మిలన్ జ్యూస్ అయితే పడుతున్నా ఇప్పుడు. ఇవైతే కట్ చేసిన, ఒక 20 మినిట్స్కి ఎక్కువనే పట్టింది అనమాట కట్ చేయడము. ఓకేనా? Hi friends, good evening. ఇప్పుడైతే మస్క్ మిలన్ అయితే జ్యూస్ అయితే పట్టేసిన. కొంచెం చక్కెర అయితే తక్కువ ఉందన్నమాట. మళ్ళీ ఈవినింగ్ టైంలో అయితే చక్కెర తీసుకొచ్చుకొని అయితే కలిపేసిన అనమాట. జ్యూస్ అయితే పట్టేసిన. ఓకేనా? 4 పండ్లు అన్నమాట అవి. 200 అనమాట. 200 పండ్లతోటి అంత జ్యూస్ అయితే అయిందనమాట. ఓకేనా? ఇక్కడైతే మిషన్లో బట్టలు అయితే వేసిన ఫ్రెండ్స్. మిషన్ ఆఫ్ అయ్యే టైంకి మన డ్రమ్ క్లీన్ అయితే చేయాలి అని అయితే మిషన్ చూపిస్తుంది అనమాట. 1.5 మంత్ అవుతుంది తీసుకొని, డ్రమ్ క్లీన్ చేయాలని అయితే చెప్తుంది, అక్కడ సిగ్నల్ ఇస్తుంది అనమాట మనకి. ఓకేనా? నాకు చాలా లేట్గా అర్థమైంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే డ్రమ్ క్లీన్ అయితే చేయాలి. నెక్స్ట్ తర్వాత అయితే బట్టలు అయితే వేసుకోవాలి. అందుకే అది ఆఫ్ అవుతలేదు అనమాట. జీరో కూడా డైరెక్ట్ ఆఫ్ కావాలి, కానీ ఇప్పుడు ఆఫ్ అవుతలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడైతే చపాతీ అయితే చేస్తున్నా, ముద్ద అయితే కలిపేసి పెట్టేసిన ఫ్రెండ్స్. చిన్ననైతే తీసుకురావాలి. ఇక్కడైతే చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి. ఇంకా తినాలన్నమాట. 9:30 అవుతుంది టైము.
తినేసేయాలి ఫాస్ట్గా. పిల్లలైతే తినిపించేసి నేనైతే తినేసేయాలి ఫ్రెండ్స్. కర్రీ అయితే ఆలుగడ్డ టమాటా అయితే ఉంది, అదైతే సరిపోతుంది అనమాట. కర్రీ అయితే ఏం చేయలేదు, ఓకేనా. కూరగాయలకు కూడా మేము ట్యూస్డే వెళ్ళలేదన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పిల్లలు అయితే తింటున్నారు ఆడుకుంటూ అయితే. చెరొకటి అయితే పెట్టించిన ప్లేట్లో తింటున్నారు. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి హాఫ్ హాఫ్ అయితే తినిపిస్తాను అనమాట. 1.5 అయితే తినేస్తారు, ఓకేనా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే చపాతీలు అయితే చేసేసిన. 9:30 అయిపోయింది టైము, ఓకేనా. 9:15, 9:20 అవుతుంది అనమాట. చపాతీలు అయితే అయిపోయినాయి. నేనైతే ఇంకా తినలేదు. ఇక్కడనేమో కర్రీ అయితే ఉంది, ఆలు టమాటా కర్రీ అయితే సరిపోతుంది. పిల్లలు అయితే తింటున్నారు చెరొకటి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. Bye bye, good night అందరికీ. Thanks for watching friends. Bye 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 bye. Chapati అయితే తింటున్నాడు, ఓకేనా. ఎగురుకుంటూ తింటున్నారు అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. గుండె నిండా గుడి గంటల సీరియల్ అయితే వస్తుంది. నేనైతే ఇది డైలీ అయితే చూస్తాను ఈ ఎపిసోడ్. ఈ సీరియల్ అంటే ఇష్టం అనమాట, చూస్తూనే ఉంటా. ఎపిసోడ్స్ అన్నీ మిస్ కాకుండా చూస్తూ ఉంటా, ఓకేనా. ఇప్పుడైతే వీళ్ళు కూడా తినుకుంటూ చూస్తున్నారు, ఓకేనా. బాయ్ చెప్పండి రా. Bye bye.